దృష్టి పెట్టిల్లు అనేది గుర్తుపెట్టుకోరు. ఇక ఇక రైతాంగానికి నాలుగు లక్షల కోట్లు కేసీఆర్ హయాంలో అయిన ఖర్చు, మీరిచ్చింది కేవలం ముప్పై ఒక్క వేల కోట్లు, మీటర్ పెట్టి చూపిస్తున్నారు. ఇక రైతులను మోసం చేస్తున్నాడు. తొంభై రెండు పాయింట్ ఐదు శాతం భూమి ఐదు ఎకరాలలోపే రుణమాఫీపై నిరంజన్ రెడ్డి ఫైర్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కేసీఆర్ ప్రభుత్వంలో పదకొండు విడతలుగా రైతు బంధు ఇచ్చామని చెప్పారు. మొత్తం డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదిహేను కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చినట్టుగా ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాల భూమికి రైతు బంధు ఇచ్చామని, ఎక్కువ భూమి ఉన్న వాళ్లకు గుట్టలకు రైతులకు బంధు ఇస్తే ఏడు నెలల్లో ఎందుకు లెక్కలు బయట పెట్టలేదంటూ కూడా అడిగిన పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్పిల్లు అంటే ఏ కేసీఆర్ పరిపాలన రాయికిచ్చిల్లు, రప్పకిచ్చిల్లు, గుట్టకిచ్చిల్లు, అన్నిటికిచ్చిల్లు అని చెప్పిల్లు. దాదాపుగా ఏడు నెలల పరిపాలన దగ్గరకు వస్తూ ఉన్నది. ఈరోజు డిసెంబర్ నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూను, జూలై ఏడు నెలల పరిపాలనకు సంబంధించి కనీసం ఆ గుట్టకేడిచ్చిండు, రాయికేడిచ్చిండు, రప్పకేడిచ్చిండు, వాగుకేడిచ్చిండు, వంకకేడిచ్చిండు అని ఎందుకు చెప్పలేకపోతున్నారనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది ఈరోజు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మీ రైతాంగానికి సంబంధించి, తెలంగాణ రైతాంగానికి సంబంధించి పెట్టుబడి సాయం ఎక్కడిస్తారు, రైతు బీమా ఏడొస్తుంది, రైతు బంధు ఏంది అనేది కూడా అడగాల్సిన ఆవశ్యకత అవసరం ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం ఏంది అంటే ఉన్నవారా ఎల్లన్నా అంటే ఉన్నా, మమ అంటే మమ అనే కాడికి చచ్చిపోయింది తప్ప అంతకు మించి వేరే పరిస్థితి లేదు అనే విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్తున్నా కదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక నిన్న ఆరు అడుగుల బుల్లెట్ ఒక బుల్లెట్.